దూరం ఉండి తీస్తే మంచిది.
అమ్మవారి అలంకరణ జరుగుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు.
మొత్తం కలిపేస్తారా చూడే.
కరెంటు లేదు, అయినా కానీ మేము అమ్మవారికి అలంకరించుచున్నాము.
జరుగు సరే,
ఎలా వచ్చిందో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి.
జరుగు.
తర్వాత
అన్ని ఇప్పుడే కావాలి, ఇంకా మొత్తమే కానే లేదు.
అమ్మవారి అలంకరణ మా బాబు చేశాడు. ఎలా ఉందో మీరు కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. రేపు పూజ అయ్యేటప్పుడు మీకు చూపిస్తాను. అమ్మవారు ఇంట్లో స్థిరంగా కూర్చుంది మా ఇంట్లో.
ఈ చెంబు తీసుకొస్తా. సత్యం భారతీ ఓం సత్యం భారతీ ఓం.
ఇది కూడా వేయలేమో, స్వీట్ కూడా వేయలేదు. అందుకే చిన్న చిన్న చేయరా అన్న, ఇంత పెద్ద పెద్దగా అంటే నూనె సరే.
సగం కోసిన నేను.
చెప్తారా అంటే ఏమన్నా ఏమని చెప్తారా?
ఏం చెప్పాలి? Srilatha గారిని Srilatha గారు ముత్తైదు పిలిచారు, వరలక్ష్మీ వ్రతం భోజనానికి వచ్చారు.
ముత్తైదగా పిలిచాను. చాలా సంతోషం అసలు. అమ్మో ఈసారి ఎట్లనో ఏమో అనుకున్నాను నేనైతే.
మా పిన్ని గారిని అడుగుదాం అనుకున్నా, ఇంకా ఆమె అంతసేపు ఉండలేదని.
అదే అవును, చాలా కదా, అందుకే నేను ముందే అందుకే అమ్మవారు మిమ్మల్ని పంపించింది.
ఇంకా.
ఇద్దరు ముత్తైదులకు ఇలా శనగలు, అరటిపండు, తమలపాకు, మళ్ళీ పసుపు కుంకుమ పొట్లము, మళ్ళీ త్రివేణి అలా వేసి పాకెట్లో ఇలా పెట్టేసి ఇచ్చేస్తాను.
రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అమ్మవారి అలంకరణ ఎలా ఉందో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. ధన్యవాదములు. ఇప్పుడు ముత్తైదువులు వస్తారు. కదంబ పూలు.